ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామం మనం నిత్యం పారాయణం చేస్తూ ఉంటాము. కానీ అందులోని అర్థం, పరమార్థం ఎంతమందికి తెలుసు? 1000 నామాలు 183 శ్లోకాలుగా మనం పారాయణం చేస్తూ ఉంటాము. ప్రతి శ్లోకం యొక్క అర్థం, దాని ఫలితం మనం తెలుసుకుందాం. అందులో మొదటి శ్లోకం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఈ శ్లోకంలో శ్రీమాత అంటే తల్లి, అపారమైన ప్రేమతో దివ్యకాంతితో వెలిగే దేవీమూర్తి, భక్తులను ప్రేమతో కరుణతో కాపాడే తల్లి. ఈ నామం వలన మన కుటుంబంలో కలహాలు తగ్గి ప్రేమ, కరుణ, ఆనందం, ఆరోగ్యం, శాంతి నెలకొంటాయి. శ్రీ మహారాజ్ఞి దివ్యమైన సింహాసనంపై కిరీటం ధరించి చేతులలో శక్తియుత ఆయుధాలతో ప్రపంచాన్ని పాలించే సార్వభౌమ రాజ్ఞిలా కనిపించే రూపం. సర్వలోకాలను పాలించే మహారాణి, ఉన్నతమైన రాజ్యాధికారిణి. శ్రీమత్ సింహాసనేశ్వరి దివ్య సింహాసనంపై మణిరత్నాలతో అలంకరించిన పంచబ్రహ్మాసనంలో అదిరిపోయే మహామేరుగుతో కూడిన తేజోమయ రూపం. ఈ రెండు నామాల వలన మనకు పదవులు, గౌరవం, న్యాయకత్వం ఇవ్వగల శక్తిగల రూపం. మనం చేసే పనులలో విజయం, మానసిక ధైర్యం పెరుగుతాయి. చిదగ్నికుండ సంభూత శూన్యంలో వెలసిన జ్ఞానాగ్ని కుండంలో నుండి ప్రగాఢమైన వెలుగుతో దేవి స్వయంగా ఆవిర్భవించడం. బంగారు కాంతి తరంగాలు అగ్ని మధ్యలో సౌమ్య ఉగ్ర మిశ్రిత శక్తి రూపం. చైతన్యాగ్నికుండం నుండి శుద్ధ జ్ఞానం, శుద్ధ శక్తి రూపంగా దేవి అవతరించింది. ఈ నామం వలన మన మనసులో ఉన్న భయం, అజ్ఞానం, అలజడి తగ్గించి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని వెలిగిస్తుంది. దేవకార్య సముద్యత అంటే దేవతలందరూ చేతులు జోడించి నిలబడి భద్రకాళి శక్తిని సృష్టించమని ప్రార్థిస్తే ఆ పిలుపుకు స్పందిస్తూ కాంతి ప్రకంపనంలా దేవి అవతరించి శత్రు సంహారానికి బయలుదేరే దివ్య రూపం. అసుర సంహారం, లోకరక్షణ కోసం ప్రత్యక్షమైనది. ఈ నామం వల్ల అడ్డంకులు, శత్రువులు, దుష్టశక్తుల నుండి రక్షణ కలుగుతుంది. జీవితంలో నిలకడ, సురక్షిత పెరుగుతుంది. ఈ శ్లోక పారాయణం వల్ల అగ్ని, ఇతర ప్రమాదాల నివారణ, దుష్ప్రభావాల నుండి రక్షణ, ఆత్మవిశ్వాసం, ధైర్యం, మనసు ప్రశాంతంగా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. జై లలితామాత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండవ శ్లోకం కోసం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.